Hello yes, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో విశాఖపట్నం కంచరపాలెం డీమార్ట్ ఎదురుగా కొండపైన ఇందిరానగర్లో ఉన్న సుబ్రహ్మణ్య స్వామికి చైత్ర పూర్ణిమ మహోత్సవాల సందర్భంగా స్వామివారి మాల వేసుకుని స్వామివారికి మొక్కు చెల్లించుకోవటానికి వీపు మీద శూలాలు వేసుకుంటున్నారు.
వాకయం పుర్యాద పోయే శివసుబ్రహ్మణ్యనాథ ఎంపొదికి మామునికి ఉపదేశం చెప్పియో అరింజ్ఞాన జ్ఞాన గురువే. అడియనే మడియనే మున్నిండ్ర కడవనే మున్నిండ్ర కార్కె వావా నాదవా కులతీరు నాదవా గీదవా తమిళ పాడవా కుముగనే వారమేల్ తమిళ మైల్ మీది నీల్ తమిళ వేలు మురికిండ్ర కుమర గురువే. నవరాణ మందిరం ఎట్టాద చక్కరం పాది చెయ్యాద పూసై నవరాణ మందిరం ఎట్టాద చక్కరం పాది చెయ్యాద పూసై சிரம மதிவேனு மிதிவேனு சிரமம் முன்னோடி வருவாய் பக்தலம் பக்தர் புகழ் தண்ணீர் வலவலை சிவசுப்பிரமணிய கடவுள் சுவாமி சிவசுப்பிரமணிய கடவுள் ముందుగా నీ బిందు ముందుగా నడిచి చిందులాడించు బాగా సందడిగా అందరూ హరిహరో ఎందరూ ఆనందమే పొందగా పలుకయా పలుకవో తలుకులా చిలుకవో పాలాక్షయాల రావు పాల భాగమునందు లీలలను చూపిన ముద్దు గొల్గంగరమ్ము ఆపదలు బాపరా రేపు మా పనకరా కాపాడు కన్న తండ్రి జీవాట్లు గట్టక నీ పట్ల నీ కృపను కాపాడు పది రెట్ల మెల్ల నూరదా చాలంబు చేయకన్ పాలించు మమ్ము స్వామి పాలించక నా గోల పాలించక నన్ను ఊపుచున్నావుదేమి భక్తి వైరాగ్య సంపక్తులను సంగి సద్భక్తులను ప్రోచినటులా శక్తి కొలదిగా మిమ్ము సేవించు భక్తులను ముక్తులను చేయు తండ్రి. భ్రమలు పడి పడి నిన్ను చేరుటకు నా మనం భ్రమలందుచున్నదయ్యా. భ్రమల మగు మార్గములు క్రమముగా చూపిన భ్రమలను బాపుమయ్యా. జననీ జగదాంబ సుతారారా సృజనాత్మక ఫలదాయక వరములయ్యురారా స్వామి సృజనాత్మక ఫలదాయక వరములయ్యురారా శైలసుత సంచరితారారా శైలసుత సంచరితారారా వేల విద్య వేలాయుధ వర కృపాల బాల వేల విద్య వేలాయుధ వర కృపాల బాల మొక్కెద మా దిక్కు నీవె గ్రక్కున మమ్మేలరా మొక్కెద మా దిక్కు నీవె గ్రక్కున మమ్మేలరా అక్కద మేలను మాపై జంగర సుతరారా స్వామి జంగర సుతరారా భూమధ్య సంచార సురముని గణపాల భూమధ్య సంచార సురముని గణపాల విలససీయ వైహి నేత్ర శివసుత ఇటురారా, స్వామి శివసుత ఇటురారా, స్వామి శివసుత ఇటురారా.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.